రెండు విషయాల్లో మనిషిని పడిపోవడానికి అవకాశం ఉందండి. ఒకటి, శ్రమలు వచ్చినప్పుడు పడిపోయే అవకాశం ఉంది. రెండు రెండు అంటే శ్రమలంటే తట్టుకోలేని శ్రమలు. నయోమి కుటుంబం ఎందుకు మోయాబు దేశానికి వెళ్ళిందంటే కరువుకు తట్టుకోలేక. కానీ పాపం పాడైపోయారు వాళ్ళు. కష్టాలు వస్తాయి, ఎక్కువ రోజులు ఉండవు. మీరు చూడండి, మీరు గమనిస్తేనండి, మొదటి అధ్యాయం మొదటి వాక్యంలో నుంచి వెళ్ళిపోయారా? ఆరో వాక్యం కాడికి వచ్చసరికే ఆరో వాక్యంకి వచ్చసరికే యెహోవా తన ప్రజలని దర్శించి వారికి భోజనం పెట్టాడన్నాడు. కొంచెం సమయం ఓర్చుకోలేకపోయారండి, పాడైపోయారు. నీ జీవితంలో శ్రమలు ఎప్పుడూ స్థిరం కాదు, అస్సలు స్థిరం కానే కాదు. మొన్న ఈ మధ్య నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేశాను. ఆ యోసేపు ఫలించే కొమ్మ అయితే ఆ కొమ్మలు గోడలు ఎక్కి వ్యాపించుచున్నవి అంటాడు. యోసేపు ఫలించే కొమ్మ అయితే గో గోడలు ఎక్కి ఫలించింది అట. గోడ తీగ, గోడ తీగ, తీగ చిన్నగా ఉన్నప్పుడు దాని చుట్టూ ఏం కట్టాడు సాతానుగాడు? గోడ కట్టాడు. ఏం గోడది? శ్రమలు, నిందలు, అవమానాలు, ఆర్థిక సమస్యలని గోడని కట్టేశాడు. ఈ కొమ్మ క్రీస్తులోనికి అంటుకట్టబడి ఉంది కనుక ఇందులో జీవముంది. ఇది కొమ్మ విస్తరించి గోడను ఎక్కి, గోడ అలాగే ఉంది కానీ చెట్టు విస్తరించింది. కారణం ఏమిటంటే కొమ్మలో జీవముంది, గోడకు జీవం లేదు. శ్రమలు పెరగవు, నీ నిందలు పెరగవు, నువ్వు అధిగమించి పెరుగుతావు. దేవుడు నిన్ను ఒక ఆ జీవం కలిగిన ఆ కొమ్మలాగా విస్తరింప చేస్తాడు. ఎప్పుడు? దేవుని సన్నిధిలో నువ్వు నాటబడినప్పుడు. నేనైతే నీ సన్నిధిలో పచ్చని ఒలీవనై జీవించేదా, నీ సత్యమును సమాజములో సత్యసాక్షినై ప్రకటింతును. హల్లెలూయా.